డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కడప జిల్లా పులివెందులో జరుగుతున్న జెడ్పీటీసీ ఎన్నికల్లో అధికార తెలుగుదేశం పార్టీ అరాచకాలు సృష్టిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పోలీసులు, అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా మారి వైసీపీ కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని వారు అన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాల్సిన ఎన్నికల కమిషన్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా అడ్డుకుంటున్నారని వారు ఆరోపించారు. రాష్ట్ర చరిత్రలో ఇటువంటి ఎన్నికలు ఎప్పుడూ చూడలేదని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ అరాచకాలు సృష్టిస్తుందని ఆయన అన్నారు. పోలింగ్ బూతుల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులు చేస్తున్న టీడీపీ నాయకులను ఎందుకు పోలీసులు అరెస్టు చేయడం లేదని ఆయన ప్రశ్నించారు.
గత 10 రోజులుగా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికపై నేను ఏం చెప్తా వచ్చినానో అక్షరాల అదే అమలు చేసినారు తెలుగుదేశం పార్టీ పోలీసులు. రాష్ట్ర ప్రజలారా, సమయం ఇప్పుడు 7:30, 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది, అయింది. కానీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికకు ఉదయం 5 గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది. 5 గంటలకే పోలీసులు, తెలుగుదేశం పార్టీ గూండాలు కలిసి అన్ని గ్రామాలలోకి నేను చెప్పిన ప్రకారమే రాత్రికే ప్రవేశించడం, లేదంటే చీకట్లో 3 గంటలకు ప్రవేశించడం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఫారాలు ఇచ్చినారో, ఏజెంట్లుగా ఉండారో వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోవడం, పోలీసులు ఈ తెలుగుదేశం పార్టీ రౌడీలు ఏజెంట్ ఫారాలు తీసుకోవడం, చించేయడం, బెదిరి.